యుద్ధం జరిగితే జరిగే విధ్వంసం కన్నా రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల పాటు ఆర్థిక విధ్వంసం జరిగిందని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరమైన సందర్భంగా కాకినాడ రూరల్ రెండవ వార్డులో ఉన్న జీ కన్వెన్షన్ హాల్లో రక్తదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల్లో పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఆర్థిక విధ్వంసం చేశారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరం కాలం నుండే రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఒక సీట్ ఇచ్చి ఇక్కడ ఇన్ఛార్జ్ కింద పెట్టి ఈ కాన్స్టిట్యున్సీ చూడని చెప్పి రెండు రెండు పర్యాయాలు సీట్ ఇచ్చారు. ఒక పర్యాయం నలభై వేలు ఓట్లు తెచ్చుకున్నాం. రెండో పర్యాయం పర్యాయం ఆయన యొక్క చరిష్మాతోటి, ఆయన ఆశీస్సులు వెనకాల ఉండే ఆయన యొక్క ధైర్యంతో రెండోసారి ఈ కూటమి రూపంగా రూపాంతరం చెందిన తర్వాత కూటమిలో మొట్టమొదటి లిస్టులో నాకు సీట్ ఇచ్చి నాకు ఆశీర్వదించి పంపిన పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ సంవత్సర కాలంలో కాన్స్టిట్యున్సీ అంటే అంతంత ఫండ్స్ ఉన్న రోజుల్లో పది లక్షల కోట్ల రూపాయలు అప్పు పెట్టి గవర్నమెంట్ వెళ్ళిపోయిన తర్వాత దానికి వడ్డీ కట్టుకుంటూ ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తని ప్రతి ఊరికి ముందు వెనక కుప్పల కుప్పల కింద వెళ్తే వాటిని క్లియర్ చేసుకుంటూ ప్రభుత్వం నడుపుతూ మా అందరికీ ఆదర్శప్రాయుడిగా మిగిలిన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే వేళ కూటమి ధర్మాన్ని పాటిస్తూ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకమైన నిధులు కేటాయిస్తూ ఎక్కడో ఈవేళ చూస్తూ ఉన్నాం, ఒక యుద్ధం తర్వాత జరిగినంత విధ్వంసం కన్నా ఇక్కడ ఈ రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసం జరిగింది. ఫిజికల్ విధ్వంసం కూడా జరిగింది. కొట్టారు, తిట్టారు, జైల్లో తోశారు. కానీ ఆర్థిక విధ్వంసం కూడా చాలా పెద్ద ఎత్తున ఆర్థిక విధ్వంసం.
పంతం వెంకటేశ్వరరావు అని నేను అని చెప్పి నానాజీ అన్న ప్రమాణ స్వీకారం చేసి సంవత్సర కాలం పూర్తవుతుంది. కూటమి గెలిపే కాదు, అతనికి పర్సనల్ ఇమేజ్ కూడా మా చిన్ననాటి నుంచి పంతం నానాజీ గారు అంటే చిన్ననాటి నుంచి కూడా పర్సనల్ ఇమేజ్ ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మా ఎంపీపీలు కానీ, మండల పార్టీ ప్రెసిడెంట్లు కానీ, జనసేన మండల పార్టీ ప్రెసిడెంట్లు కానీ, ఇక్కడ తాతాజీ గారు కానీ, మన శ్రీరాములు గారు కానీ, అదే రకంగా ఈశ్వరక్క కానీ, మన ఎంపీటీసీలు కానీ, అదే రకంగా మా నాయకులు కానీ, రంబాల వెంకటేశ్వరరావు గారు కానీ, లీల గారు కానీ, విష్ణు గారు కానీ, అదే రకంగా ఇక్కడికి విచ్చేసినటువంటి కూటమి నాయకులు అందరూ, అదే రకంగా మాకు పెద్ద దిక్కు చిక్కాల రామచంద్రరావు గారు కానీ, అందరూ కలిసి ఇక్కడ సామాన్యంగా మన కార్యకర్తలు, జెండా మోసిన కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి జిల్లాలో ఎక్కడా లేని విధంగా డెబ్బై మూడు వేల రెండు వందల ముప్పై మెజార్టీ తీసుకొచ్చి ఈ రోజు పంతం నానాజీ గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకున్నది ఘనత మనందరిది అని చెప్పి ప్రతి.